ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఆత్మీయ సమావేశాలు, కార్యకర్త సమావేశాలు ఎందుకు పెడుతున్నారు సాంబశివరావు గారు? నాకు అర్థం కావట్లేదు. అంటే నేరాలు ఏ రకంగా చేయాలి, హతమార్చటాలు ఏ రకంగా చేయాలి, చీకట్లో కన్నుగీడితే అయిపోవాల్సిన పనులు పట్టపగలు మీరు ఎందుకురా సన్నాసుల్లాగా ఎందుకురా అలా అంటారు? వేసి అసలు ఎవరన్నా మీరు ఎప్పుడన్నా ఎవరన్నా వేసేసారా చెప్పండి. మన ప్రభుత్వం వచ్చాక మీరు కలిసేయండి వాళ్ళందరినీ, మనం చూసుకుందాం. ఏంటి ట్రైనింగు ఏంటి? ఇప్పుడు పేరు నాని గారి వారు తండ్రి గారి పేరు కృష్ణమూర్తి గారు, ఎంత మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, ఎంత మంచి పేరు కృష్ణా జిల్లాలో గారి రాష్ట్రంలో. ఆయన కడుపున పుట్టిన పేరు నాని గారు ఏంటి ఈ వ్యాఖ్యలు? మొన్న అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు చాలా 5-6 సార్లు ఎమ్మెల్యే, అలాగే మంత్రి చేసిన చాలా మంచి పేరు, వాళ్ళ కొడుకు ఈ రకమైనటువంటి మురికి వ్యాఖ్యలు, ముక్కు పచ్చలారని పిల్లల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు కదా అంటారు. ఈ కార్యకర్తల సమావేశం ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు? మీరేమన్నా మురికి వ్యాఖ్యలు, మ్యారేజ్ బ్యూరోలు నడపటానికి, మర్డర్లు, ఆయన మురికి వ్యాఖ్యలు, ఈయన మర్డర్లు, ఈ నేర్పించాకి శిక్షణా తరగతులు పెట్టారా మీరు? వైసీపీ పార్టీ అన్నా, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, వైఎస్ఆర్ క్రిమినల్ పార్టీయా, లేకపోతే వైఎస్ఆర్ చీప్ పార్టీయా? ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ గట్లు మేస్తురా అంటారు. ఒక పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, మా ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఓకే ఏదన్నా ఒక తప్పు మాట్లాడిన తర్వాత కరెక్ట్ చేస్తునేవాడు. వీళ్ళు అది కూడా లేదు. ఒక తప్పు మాట్లాడి రఫా రఫా నరికేసి గంగమ్మ జాతరలో జరిగినట్టు టీడీపీ కార్యకర్త నరికేయటం అంటే మంచిదే కదా, దానిలో తప్పేంటి అనే వ్యక్తి దాన్ని మళ్ళీ సమర్థించుకున్నారు. ఎన్ని చూడండి, ఏదైనా తప్పులు చేస్తే ఎవరన్నా సమర్థించుకున్న నాయకులు ఎక్కడ చూసామండి? ఏంటి దుష్టి అంటే ఏం చేద్దాం అనుకున్న రాష్ట్రాన్ని? మీరు అధికారం లేకపోతే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి ఇక్కడ శాంతి భద్రత సమస్య సృష్టించి రెచ్చగొట్టి పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాలని కేసుల్లో ఇరికించేలా చేసి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క గర్భశోకానికి మీరు కారణం అవుతారా జగన్మోహన్ రెడ్డి గారు? కేవలం మీరు అధికారం కోసం, ముఖ్యమంత్రి పీఠం కోసం, పీఠంలో లేకపోతే తట్టుకోలేకపోతున్నారా మీరు? మీరు మాత్రం ఇద్దరు ఆడపిల్లల తండ్రి కాదా? మీరు చెప్తారా మీ కూతురికి రఫా రఫా నరికేయడం తప్పు కాదమ్మా, మీరు కూడా అలాగే చేయండి, మీరు అలాంటి మాటలు మాట్లాడి చెప్తారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు? పేరు నాని గారు వాళ్ళ అబ్బాయి పేరు కిట్టూని కృష్ణమూర్తి గారు పాపం వాళ్ళ తండ్రి గారి పేరు పెడుతున్నారు, తండ్రిలాగా మంచి గుణగణాలు వస్తాయని చెప్పి. తండ్రి గారి పేరు కూడా ఆ అబ్బాయికి నచ్చలేదు, పేరుని కిట్టు అని పెట్టుకున్నారు. కిట్టు అని ఏం చేశారు, మొన్న మేలో 2024 ఎన్నికలప్పుడు వెళ్ళి జనసేన కార్యకర్తనే కర్రీ మహేష్ అనుకుంటా, వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు వెళ్ళి, అటెంప్ట్ మర్డర్ కేసు అయింది. మరి పేరు నాని గారు మీ కొడుకు చెప్పలేదా, ఎరా సీక్రెట్ లో చేసేయాలి, చేసేసిన తర్వాత పట్టపగలు వెళ్ళి ఎలా జరిగింది, ఇది ఎలా చేయాలి అని ఇందాక చూడండి మీటింగ్ చెప్తా, చేసేయాలంటే నైట్ టైము, డే టైం అంటే అసలు ఎలా జరిగింది ఏంటి అని చెప్పి వెళ్ళాలి, అలా రా చేయాలి, పట్టపగలు ఏంటి రా సిగ్గులేదా? మరి మీ పేరుని కిట్టు మీ అబ్బాయికి నేర్పించలేదా నాన్నగారు? ఇవన్నీ ఈ నేర్పించలేదా మీరు? ఈ కిటుకులు ఏం నేర్పించలేదా అని మీ వాళ్ళకొని చూస్తుంటే ఇటువంటి ఎంతో మందిని వేసేసి పట్టపగలు పరామర్శించి ఎంతో మందిని పట్టం పెట్టిన వ్యవహారంలో కనబడుతుంది, తేనె పూసి కత్తిలా కనబడుతున్నారు మీరు.